Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనండి, అందరికీ happy Christmas and happy new year. అందరికీ క్రిస్మస్ షాపింగ్ అయితే అయిపోయి ఉంటుంది అనుకుంటున్నా. ఈరోజు మా షాపింగ్ అయితే మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఇప్పుడైతే మేము షాపింగ్ చేసేదానికైతే అందరము వెళ్తున్నాం అనమాట. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి రిబ్కా నేను అందరి పిల్లలను రెడీ అయ్యి అందరం వెళ్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఆన్లో బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకే, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగనే ఈ వీడియో అయితే మొత్తం చూసేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి. Okay, let's go video. So guys, ఇప్పుడైతే మనము ఎంత రెడీ అవుతుంది రేపు అడుగుదాము. యాడికి రెడీ అవుతున్నాం?
షాపింగ్ పోతున్నాం.
ఎందుకు?
పిల్లలు గొడ్డలు తీయద్దా?
పిల్లలు గొడ్డలు తీసుకురావటానికి. ఏయ్
శశి కూడా రెడీ అయింది.
రెడీ అయినావు నువ్వు కూడా? ఎక్కడికి?
వాళ్ళకి క్రిస్మస్కి గుడ్డలు తీయాలా, బట్టలు తీయాలి, అందుకని పోతున్నాం. నిన్న పోవాల్సి ఉంది, నిన్న పోవాలా, టైం అవుతుందని చెప్పి. ఇంకా ఇప్పుడైతే ఇంక వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక మేమిద్దరం రెడీ అయినామంటే వాళ్ళు వచ్చినాక వాళ్ళు ఇద్దరం రెడీ చేసుకుంటే తీసుకుపోవచ్చు. ఇంకా ఇప్పుడు టైం మూడు కాలే కదా, వాళ్ళు వచ్చాక మూడున్నర, ఇంకా అందుకని ముందే రెడీ అయినా.
అందుకే రెడీ అయినావా? వాడు వచ్చేసరికి రెడీ అయ్యాను వాళ్ళే.
సెవెన్ పొద్దున్న చెప్పిపోయాడు స్కూల్కి అడిగి పోతా, నిన్న మాదిరి ఎగనొక్కకుండా నేను మేము స్కూల్కి పోయి వస్తాము, నువ్వు రెడీ ఉండు, శశి వచ్చాక నువ్వు రెడీ ఉండు, శశిని తీసుకొని వచ్చినాక శశి రెడీ అవుతాడు, మీరిద్దరు రెడీ అయి ఉన్నారంటే మేమిద్దరం వచ్చి రెడీ అవుతాము అన్నాడు.
సరే, మరి స్కూల్ కాడికి అయితే టైం అయింది. నేను పోయి స్కూల్ కాడికి పోయి పిల్లల్ని తీసుకొని వస్తా.
తీసుకోండి.
బాయ్.
బాయ్.
బాగు బాగుందా?
అంతేనంగా?
అంతా తలదూకోవద్దా?
మేకప్.
సరే మరి నేను వెళ్ళి పిల్లల్ని తీసుకొని వస్తా. రెడీ గబుక్కున్నా.
ఏందా ఏయ్ ఏంది? అరే ఏం చెప్పా
అరే ఓ అమ్మ ఓ యా, అరే ఏంది? అరే
నువ్వు ఉండు, శశి నేను పక్క పోయేస్తాను,
బండిలో బాగా అవ్వదు అంట ఇంతమంది, బండిలో బాగా అవ్వదు అంట ఇంతమంది.
తను ఉందా?
శశి నేను అమ్మ పోయేస్తాము, నువ్వు సన్ని ఇంటికాడ ఉండు.
వాడు సన్నీ ఒకడేనా?
నువ్వు సన్నీ ఉండండి ప్రతిదీ అంటాడు.
నువ్వు సన్నీ, నువ్వు అన్న ఇంటికాడ ఉండరా.
ఏ
నేను ఉండను, నేను ఖచ్చితంగా వస్తాను.
అయితే నువ్వు వస్తే తీసి
ఎందుకు?
చాలా మంచి జేబులు పెట్టుకో మమ్మల్ని. సరేనా? బండి రాయ్, బండి తాళం మాట పెట్టింది చూడు.
పడ్డకు పట్టుకుపోయింది.
అన్న
அஞ்சு பேர்.
చిన్న పసంగ రెండు பேரும்
இவங்க ரெண்டு பேர் தானே?
ம்.
மூணு பசங்க.
కూర్చో.
పప్ప కూర్చోవద్దా, సన్ని కూర్చోవద్దా?
పోలం.
రే సంచి తీసిన
సో మేమైతే ఆటోలో బయలుదేరినామండి ఇంకా ఇక్కడ నుంచి.
మేలుగా పది
అవన్నీ ముందుగా చూడాలా మరి ఉందా.
వచ్చిల్లా
మేమైతే మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాం అనమాట. మాధవరం మాధ మాధవరం నగరచ్చి అనమాట. ఏడు నుంచి స్ట్రైట్గా మూలకాడ, మూలకాడ నుంచి అయితే మంటపేట అయితే పోతాం బట్టల స్టోర్ రూమ్కి. సోనా హ్యాపీయా? మూలకాడ ఇది, మూలకాడ వచ్చేసిన మూలకాడ. ఏ ఏ ఊరిదా? ఓయ్ ఏ ఊరిదే సన్నీ? ఏ ఊరిదే? మూలకాడ. మూలకాడ పోదా. నేరుగా వెళ్ళిపోతే మనమైతే పోవచ్చు వన్నార్పేటకి.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓయ్ యాడికి వేసి పోయేది? చొక్కాలకు పోతున్నావా? యాడికి పోయేది? సో అండి మేమైతే ఇప్పుడు బట్టలకి వెళ్తున్నాము వన్నారపేటకి, వీరస్ స్టోర్ రూమ్. అయితే ఏం బట్టలు తీసుకుంటాం, ఎలాంటి బట్టలు తీసుకుంటాం చూడండి. పిల్లలకైతే తీసుకుంటాం. నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇంకా పండగ ఎన్ని రోజులు లేదు, ఇంకా ఎన్ని రోజులు ఉంది పండగ? ఓయ్ పండగ ఎన్ని రోజులు ఉంది? ఇంకా రెండు రోజులే ఉంది పండగ. రెండు రోజుల ముందుకైతే మేము పిల్లల్ని తీసుకొని పోతున్నాం. నీకు ఎలాంటి బట్టలు కావాలరా?
ఆడికి పోయి నాకు
సో ఆడికి పోయినాకైతే మాకు పిల్లలకి ఎలాంటి బట్టలు కావాలో వాళ్ళే నచ్చి వాళ్ళే తీసుకుంటారు. మనమైతే వారికి పోవటం అనమాట. ఇంకా రిప్కాక్ కూడా ఉన్నాయి, నాకే లేవు. సో ఆడికి పోయినాకైతే చూద్దాం, చూస్తూ ఉండండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో, చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి. సో ట్రైన్ అది కావండి, ఆడుంది ట్రైన్. ఇదే బేసిన్ బ్రిడ్జా? బేసిన్ బ్రిడ్జ్ కింద నుంచి అనమాట పోయేది.
బ్రిడ్జి కానరాదు. మేమైతే వెళ్తానికైతే హ్యాపీగా ఉన్నాం అన్నమాట.
ఇప్పుడైతే బాగానే ఉంటుంది, వచ్చేటప్పుడే మళ్ళీ మొక్కలు లేకపోతే
వచ్చేటప్పుడు అంటే ఇంకా ఎతకపోయినా నాలుగు రూపాయలు ఖాళీ అయితే ఇంక గమ్మున రావాలా. ఇప్పుడైతే పిల్లలు గమ్మున రావాలి.
గమ్మున రావాలి.
అయితే ఇప్పుడు వండర్పేట అయితే వచ్చేసాము. వన్ అవర్ పేటకు అయితే ఇదిగో చూడండి, కలకల్లాడుతుంది ఇది ఎంట్రన్స్లోనే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి మాల్. సో చూడండి మార్కెట్ అయితే ఎట్టుందో. చీరలు చూడండి ఎంత తలతలతల ఆడుతున్నాయో. ఇంకా కాసేపు ఆగితే ఇంకా జనం వచ్చేస్తారు, ఫుల్గా ఉంటుంది. పిల్లలకి బట్టలు, చలికోట్లు మయంగా ఉన్నాయి.
గుట్టలు పైకి
చీరలు బయటికి పోతుంది.
పైకి దిగు.
మనం ఇప్పుడు ఫైనల్గా అయితే బట్టల షోరూమ్కి అయితే వచ్చేసాం అనమాట. ఎంట్రన్స్ ఇది చూడండి ఎంత డిజైన్గా ఉంది. ఇక్కడ నైంటీ పర్సెంట్ మన క్రిస్మస్కి బట్టలు తీసుకున్న వాళ్ళే వచ్చారు. ఎందుకంటే క్రిస్మస్ సెలబ్రేషన్ ఇక్కడే కనిపిస్తుంది. ఇంకా మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో మొత్తం చూసేయండి.
హలో.
ఏడాడా పట్టుకో. యాడికి పోయినా? యా వాళ్ళు ఒకరిని పట్టుకో ఎవరు నన్ను.
ఇప్పుడే పోతుంది సచిన్ పట్టుకో, పప్పని పట్టుకో, సచిన్ పట్టుకో, పప్ప వీడియోలు తీసుకుంటా తిరుగు. మేము ఎట్లా కొట్టి ఎట్లా
నా వెనకాల రాండి మీరు. అమ్మ లేరా? చూసుకుంటూ వస్తున్నావా? అదిగో ఈ చూడు బాగున్నాయా? రా రా. చూడు ఎయిర్టెల్ ఎయిర్టెల్ తీసుకుంటా, ఎయిర్టెల్ తీసుకుంటావా? జుబ్బాలో తీసుకుంటావా? ఈ టైప్లో తీసుకుంటావా?
பதினோரு வயசு பையன்
సో ఆపోజిట్ ఎదురుగా అంట అక్కడ అక్కడ అదే అది సన్నీకి కనపడుతుంది చూడు, భలే ఉంటుంది. చాయి కావులే ఏరైలే.
மூட்டை போல உட்காரலாமாப்பா?
ఏదో ఇది బాగుంటుందిరా.
పద్దెనిమిది వందలు తీస్తావు అంతా
ఎట్లా?
పాప అమ్మ చూడు, పాప అమ్మ చూడు, మా కోట్లు వద్దంట.
వచ్చురుగా పట్టుకోరా.
మా కోట్లు బాగుంటాయి బయటికి.
కోట్లు వద్దా?
అది కాదు,
ఇది ఇవి ఎందుకులేరా అయితే?
కోట్లు బాగుంటుందా? ఎందుకు అటు
ఏట్లా?
బ్లూ కలర్
అయ్యా
బాగుంటుంది.
అమ్మాయి ఎంత చూస్తుంది చూడండి.
చొక్కాలు
ఏ ఇంట్లోకి అది తర్వాత సంగతి, ముందు పండగకేనా?
ఇంట్లోకి కాదు, ప్యాంట్ వీటి మీద ప్యాంట్ లైన్ తీయచ్చు, వీటి మీద ప్యాంట్ లైన్ తీయచ్చు. మొన్న తీసుకున్న నల్ల ప్యాంటు శశికి మన వెనకైనా వేయచ్చు. కలర్ బాగుంది.
ఎవరికి?
శశి శశి ఇట్రామా చూద్దాం, వెనక్కి తిరిగాను
అమ్మ నాకు కోట్లు
బాగుంది శశికి. సంచి ఆడ ఉంటుంది అడుగు,
నా సంచి పై అంగ
பை முன்னாடி முன்னாடி
అందు పక్కవా పోయి తీసుకొస్తావా?
అడిగిరా.
ఆడ ఉంటాయా? సరే ఇది తీసుకొని నాకు చూద్దాం లాగు.
சைஸ் சரிப்போந்தா முன்னாடி.
ఇగరా ఇగరా
షర్ట్ என்ன சைஸ் அவனுக்கு?
ఒకటి ఒకటి తీసుకో.
సరిపోతాయి అమ్మ వేస్తే సరిపో.
భలే ఉంది, సరిపోతుంది.
చూస్తున్నా అదే కదా, కరెక్ట్గా ఉంది. చూపిస్తాను నాకు అంత తిరిగే నాకు సరిపోతుంది.
சீக்கிரம் வீட்டு
కరెక్ట్ అయితే సైజు వస్తే
கரெக்டாக இருக்கும். ஆறு வயசு தானே தம்பிக்கு?
ప్యాంటు ఆమా ఆరు
ఎలా? ఏడు
కలర్ అయితే బాగుందా?
ஏழுனா பெருசாகிடுமே. ஏழு இது ஓகே தான்.
இது போதும்.
వీడికి ఏడు అంట
வயசு ஏழு தான், ஆனால் ட்ரெஸ் அதுக்கு அந்த சைஸில் போதும்.
కొంచెం లాంగ్ పోసాను.
పట్టుకో జస్ట్ పట్టుకో. నువ్వు వాడుకున్నావు.
ఆ మాత్రం ఉండా
ஓகே
కలర్ బాగా
கலர் காட்டுறேன் பாருங்க.
ఇది కాదేనా?
ఇప్పుడు ఏది చూసినట్టు నీకు ఏది నచ్చింది కలర్?
అది చూపి ఇంకోటి
ఇదా?
అది కాదు, అది చూసినప్పుడు బ్లూ కలర్ ఇంకోటి.
సోను ఇదంటే బాగుందా? దానికి అది ఉందని చూడు మాకు. ఇదే తీసుకో అయితే బాగుంది ఇది.
கரெக்டாக இருக்குண்ணா சைஸு.
చూడు అది ఎత్తుందో కాటినా తెలియదు డిజైన్ ఇది ఎత్తుందా?
ఏందది?
ఇదే బ్లూ కావాలన్నా?
చాలు.
దానికి అది ఉందన్నాడు.
ఇదే ఇది బాగుందిరా. ఇదే
దానివల్ల మనం ఉండకూడదు.
ఇది ఉండదు, ఇది ఇది బాగుంది. గుడ్డ చూడు, దీనికన్నా ఇదిగో ఏడు ఉంది.
మరి ఇంకో బ్లూ
ఇది కూడా అది
కలర్ బాగుంది. మరి అది కూడా కాదు, అది కాదు, బాగానే ఉంది.
నీకు ఇది చూడబాకు, ఇది ఇది మనం ఉండదు. అది గుడ్డ చూడు, అది అది ఊరుకుంటుంది అది.
சும்மா தானே அது.
మరి అలా
అది కూడా కాదు.
దాని కూడా అట్నే ఉంటుంది.
దీనికే ఇదిగో ఇది ఉంది. అవి ఉండవు, అవి ఊడిపోతాయి. నీకు ఏది కావాలి నీ మూటల్లోనే ఇంక ఏది కావాలన్నా అది
చాలు.
ஃபீல் பண்ணமாக்கா
తీసుకో. కలర్ చూసుకో, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకో.
ఈ బ్లూ
నైట్ జిగ్ జిగ్ అంటదిలే.
బాగుంది, బాగుంది.
ఏదని బాగా
చెప్పలే.
బాగానే ఉందిలే.
అయిపోయినాయి కదా యాభై.
ఏది
శశికి ఏం శశికి
இது முச்சிருங்க.
సరే ఇది ఇది ఓకేనా?
கொடுத்தானா అందరికి.
అది బాగా కనీసం. సరే బాగుంది. ఓకేనమ్మా. ఇదే అన్నలాగా ఇది నా ఇదే
వద్దా? వద్దు బాగా. ఇదిగో.
ఇది లేదా పిన్ను
ఇదే అన్నకే
అదే సేమ్ కలర్.
చూడు
చాలు.
పొడిగే ఉంది, తక్కువ ఉంది.
అమ్మా, నాకు వద్దు.
ఈ కావాలి తెలుగు తెలుగు
ఇయ్యమ్మ మనల్ని. అమ్మ అమ్మ.
ఏదే
ముందు అదే నీ చేతిలో ఉండేది. ఇవి సైడ్లో.
ఇది ఓపెన్ పని పోదాం, ఇప్పుడు ఓపెన్ పని లాంగ్ రా. సరిపోయిందా? సరిపోయిందా?
ఈ బొమ్మని మీరంతా ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి, బాగా చూడండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అంతవరకు ఈ వీడియో ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసి వీడియో మొత్తం చూడండి. ఫ్రెండ్స్, షాప్లో వచ్చి మ్యూజిక్ ప్లే చేశారనమాట. మ్యూజిక్ ప్లే చేస్తే కాపీరైట్ పడుతుంది కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఏమనుకోవద్దు. ఇక్కడ మా పెద్ద అబ్బాయికి సన్నీకి అయితే ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. సో ఆ డ్రెస్ వచ్చేసి సైజ్ అయితే చూశాడు. చూసిన తర్వాత చూపిస్తున్నాయన్నీ మా అబ్బాయి సైజు అనమాట. ఈ సైజ్ వచ్చేసి టెన్ నెంబర్స్ అనమాట. సైజ్ వచ్చి పది. ఇంకా ఈ ఎట్లలో మనం సెలెక్ట్ చేసుకొని ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఒకటి సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాము. పిల్లలకి ముగ్గురికి తీసుకోవటం అయితే అయిపోయింది. ఇంకా పోతే మా నాన్నకి తీసుకోవాలి ఒక డ్రెస్సు. ఫైనల్గా అయితే మా నాన్న కావాల్సిన షర్ట్ ప్యాంట్ కాడికి అయితే వచ్చేసినాం. చూసినాం, ఒక షర్టు ఒక ప్యాంట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం.
ఈ తీసుకొని అయితే కౌంటర్ కాడికి వచ్చామన్నమాట. ఇక్కడ బిల్ వేసిన తర్వాత అయితే మనం బిల్ ప్లే చేసి, ఆ బిల్ ప్లే చేసిన తర్వాత ఇక్కడికి వస్తే వస్తాయి. ఇవి తీసుకొని అయితే మనం బయటికి వెళ్ళిపోవాలి. సో మనం ఏం తీసుకున్నాం పిల్లలకి అని మీరు నెక్స్ట్ చూడాలనుకుంటే, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మనం ఏం తీసుకున్నది, ఏమేమి షాపింగ్ చేసింది అయితే వస్తాయి. అంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.